ప్రార్థనా పత్రిక, మంగళవారం 9/7/2024. పరిశుద్ధాత్మ దేవుడు మన కోసం ఏమి చేస్తాడు? అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం. నేను చెప్పునదేమనగా ఆత్మానుసారంగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. త్రిత్వము మీ జీవితంలోనే. ఆదికాండము 1:27, ప్రకటన 8:3-5. మీ ఆత్మ ఆదికాండము 2:7. మీ రోజువారి జీవితం మరియు మీ విధి మరియు గతితో మీతో సంభాషించాలని కోరుకుంటుంది. ఆదికాండము 2:18. త్రిత్వము సింహాసనము యొక్క శక్తి మరియు 3 యుగాలను రక్షించే ఆశీర్వాదాలు మీ హృదయంలో మరియు మీ ఆత్మలో ముద్రించబడి దుర్గముగా ఎదగాలని దేవుడు కోరుకుంటున్నాడు. మీరు పొందే నిజమైన సమాధానాలు దేవుని రాజ్యం యొక్క పనులు. మీరు ఎప్పుడైనా మరియు ఎక్కడైనా మాత్రమే కనుగొనగలిగినప్పుడు ప్రత్యేకత మరియు పునర్సృష్టి అనుసరించబడతాయి. సువార్త ప్రకటన భూదిగంతముల వరకు, ఎందుకంటే భూదిగంతములు ప్రారంభం, ముగింపు మరియు శాశ్వతత్వం. మీరు మీ సొంత నా 237 దుర్గమును కలిగి ఉండాలి. యేసు తన 12 మంది శిష్యులను మరియు 70 మంది కార్మికుల శిష్యులను కూడా నియమించాడు మరియు వారికి 237 దేశాలను అప్పగించాడు. వారు 40 రోజులు వాక్యాన్ని విని వారి స్వంత రహస్య ఒడంబడికను స్థాపించిన తరువాత ప్రార్థన యొక్క శక్తి మరియు భవిష్యత్తును సంబంధించిన మిషన్ ఉద్భవించాయి. యేసు యొక్క చివరి వాగ్దానం ఏమిటంటే అతను రెండవ రాకడకు ప్రభువుగా మరియు తీర్పు యొక్క ప్రభువుగా తిరిగి వస్తాడని. అపోస్తల కార్యాలు 1:11. మీరు ఈ ఒడంబడికను పట్టుకొని మరియు దృష్టి కేంద్రీకరించినప్పుడు మీరు 3 పండుగలు పస్కా, పెంతెకొస్తు మరియు సహవాస పండుగ అనుభవిస్తారు. మరియు అపోస్తల కార్యములు 2:1-4 వాక్యం మరియు ప్రార్థన నిజమైన సమాధానాలుగా మారతాయి. అపోస్తల కార్యాలు 2:15-18. అందుకే ఆదివారం ఆరాధన సమయంలో మీరు అపోస్తలుడి బోధలు అనుసరించాలి. సహవాసము కలిగి రొట్టె విరుచుట మరియు ప్రార్థన మాత్రమే అంకితమై ఉండండి. అపోస్తల కార్యాలు 2:42. 1. పరిశుద్ధాత్మ కార్యాలు ఏమిటి? ప్రపంచ సృష్టికి ముందు పరిశుద్ధాత్మ విశ్వాన్ని పరిపాలించాడు మరియు దాని సృష్టి సమయంలో ఉన్నాడు. ఆదికాండము 1:26-27. మీరు పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే దేవుని రాజ్యం యొక్క వాక్యాన్ని అర్థం చేసుకోగలరు. యోహాను 3:5. పరిశుద్ధాత్మ మీలో నివసిస్తున్నారు. 1 కొరింథీయులు 3:16. మీరు ఆయనలో ఒక ముద్రతో గుర్తించబడ్డారు. ఎఫెసీయులు రాసిన పత్రిక 1:13. మరియు మీరు ఆయనకు భయానాగా ఇవ్వబడ్డ రాబోయే వాటికి హామీ ఇస్తారు. 2వ కొరింథీయులు 5:5. ఆయన ఎల్లప్పుడూ మీతో ఉంటాడు మరియు మీరు ఆరాధన మరియు ప్రార్థన చేసినప్పుడు మీకు అవగాహన ఇస్తాడు. 1 కొరింథీయులు 2:1-12, 1 యోహాను 2:20-27 మరియు యోహాను 14:26-27. ఆయన మిమ్మల్ని కదిలిస్తాడు, మీ బలహీనతలను తెలుసుకుంటాడు మరియు ప్రార్థన ద్వారా మీకు సహాయం చేస్తాడు. రోమీయులు రాసిన పత్రిక 8:26. అంతేకాదు, ఆయన మీకు బలాన్ని, అధికారాన్ని ఇస్తాడు. తద్వారా మీరు భూదిగంతముల వరకు సాక్షిగా ఉంటారు. అపోస్తల కార్యాలు 1:8. 2, మీరు ఏమి చేయాలి? పరిశుద్ధాత్మ నియంత్రణకు మిమ్మల్ని మీరు అప్పగించుకోవడమే మీ పని. అదనంగా మీరు పరిశుద్ధాత్మతో మాత్రమే నింపబడటం ద్వారా భూమి యొక్క అంత్యభాగాలకు సాక్షిగా మారవచ్చు. అపోస్తల కార్యములు 1:6-8. మీరు రక్షించబడినప్పటికీ మీరు శరీరాన్ని మరియు ప్రాపంచిక ఆలోచనలను అనుసరిస్తూనే ఉన్నారు. గలతీయులు రాసిన పత్రిక 5. అందుకే మీరు ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మతో నడుచుకుంటూ యేసునామంలో సమకూడాలి. మత్తయి సువార్త 18:18-20. ఈ రోజు నుండి మీరు ఈ వాక్యాన్ని మీ జీవితానికి అన్వయించుకోవాలి మరియు సమాధానాలు మరియు స్వస్థత పొందాలి. ఎందుకంటే దేవుడు మీకు తన శుభాశీస్సులను ఇస్తాడు, వాటిని నెరవేరుస్తుంది మరియు వాటిని నిర్వహిస్తుంది. ఫిలిప్పీ పత్రిక 2:13. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, నన్ను నీ దేవాలయంగా చేసుకున్నందుకు మరియు నీ కోరికలను నాలో ఉంచి నాలో పని చేస్తున్నందుకు ధన్యవాదాలు. ఈ రోజు నుండి దయచేసి నాకు పనులు మరియు స్వస్థత యొక్క సాక్ష్యాలను మంజూరు చేయండి మరియు నా చర్చిని రక్షించడంలో నాకు సహాయం చేయండి. నేను వెళ్ళే పొలాల్లో చీకట్లో ఉన్న వారిని రక్షించే పనులు జరగాలి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.